ప్రతిసారి ఇలాగ ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కూడా ఈ విగ్రహాలు లోగోలు అన్నీ మార్చుకుంటూ పోతే మన స్టేట్ మీద మనకే గౌరవం ఉండదు, ఇంకా పక్కోడు ఏమిస్తాడంటాను నేను.
ఇప్పుడు గౌరవం మొత్తం తీసేస్తున్నాడు కదా, బతుకమ్మనే లేకుండా చేస్తున్నాడు కదా.
ఉమ్.
ఆయన విగ్రహాన్ని మార్చినా మార్చని, కానీ చేతిలో ఉన్న బతుకమ్మ ఎక్కడ పోయింది? చెయ్యి గుర్తు ఎందుకు వచ్చింది?
రేపొద్దున బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కూడా విగ్రహాల మీద వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా, లేకపోతే పాలన మీద పాలన మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా?
అస్సలు ఉండదు. వి విగ్రహాలతో పాటు అభివృద్ధి మీద, పల ప్రజల మీద, పాలన మీద, సంక్షేమం మీద ఉంటుంది మాది మొత్తం ఎజెండా అనేది. ఇప్పుడు ఏందైతే ఒక దుష్టుడు, ఒక నీచ నికృష్ట కుట్రదారి అధికారంలోకి వచ్చి telangana లో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పిండు అసెంబ్లీ సాక్షిగా. ఆ కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేయడంలోనే భాగంగానే లోగోలు మార్చుడు, నెంబర్ ప్లేట్లు మార్చుడు, ఇప్పుడు telangana thalli విగ్రహం వరకు వచ్చింది. అసలు నువ్వు telangana లో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే telangana నే లేకుండా చేయాలి.